Hello foodies, welcome to A one cooking Vijayawada. ఈరోజు చింతపండు పులిహార చూడండి, కొంచెం వెరైటీగా చేసాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా టేస్ట్గా చాలా ఇంట్రెస్ట్గా ఉండిద్ది ఈ recipe. Thank you for watching. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో four five tablespoons oil వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఒక టే టూ టేబుల్ స్పూన్స్ ఆవాలు వేసుకోండి. అది బాగా వేగిన తర్వాత పోపు దినుసులు వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోండి. తర్వాత కొంచెం హింగువ, ఇలా హింగువ వేసుకుంటే చాలా టేస్ట్ ఉండిద్దండి. అది కూడా గ్యాస్ ప్రాబ్లం కూడా రాదు. ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఆ పచ్చి వాసన పోయే వరకు కొంచెం కుక్ చేసుకోండి. తర్వాత ఒక గుప్పుడు పల్లీలు వేసుకొని అది కూడా కొంచెం లైట్గా ఫ్రై చే ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం వెరైటీగా మేము ఎలా చేసామంటే టూ టేబుల్ స్పూన్ నల్ల మిరియాలు, టూ టేబుల్ స్పూన్ మెంతులు వేసి తీసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకొని రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకున్నాం. చూడండి, ఇలా పౌడర్ చేసుకున్నాం. చూసారా, ఇలా పౌడర్ చేసుకోవాలండి. ఫైన్ పౌడర్ చేసేసుకోవాలి. ఈ పౌడర్ని ఇప్పుడు ఈ ఆయిల్లో వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ట్రై చేయండి. ఇలా ట్రై చేస్తే చాలా బాగుందండి పులిహోర మాత్రం చాలా టేస్ట్ వచ్చిందంటే ఎంత టేస్ట్ వచ్చిందంటే ఇంకా నేను మాటల్లో చెప్పలేను. మీరు ఇంట్లో తప్పక ట్రై చేయండి. చూసారా, ఈ పౌడర్ వేసుకొని కొంచెం ఆ పచ్చివాసనగా పోయే వరకు కూడా కొంచెం కుక్ చేసుకొని దాంట్లో సరిపడినంత చింతపండు రసం వేసేసుకోండి. చూసారుగా, మీ రైస్ని బట్టి మీరు చింతపండు రసం వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకొని దాంట్లో కూడా సరిపడినంత ఉప్పు వేసుకొని ఒక లో ఫ్లేమ్లో ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ బాగా కుక్ అయిపోవాలి. ఆయిల్ అంతా పైకి వచ్చేయాలి, అప్పటి వరకు కుక్ చేసుకోండి. ఇలా పౌడర్ చేసుకొని వేసుకున్నాం కదండి, చాలా టేస్ట్ వచ్చింది పులిహారలో. మనం పులిహార ఎప్పుడు మామూలుగా చేసేస్తామండి, కొంచెం ఇది వెరైటీగా ఉండిద్ది. ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉండిద్ది. ఈ పౌడర్ కావాలంటే మీరు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. చూడండి, బాగా ఉడికి బాగా ఆయిల్ దగ్గర పడిపోయింది. చింతపండు రసం ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. చూసారా, ఇలా చిక్కదనం ఇలా ఉండాలి. తర్వాత ఫ్యాన్ కింద చల్లారనిచ్చేయండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో రైస్ మనం వండింది ఉండిద్ది కదండి, అది రైస్ తీసేసుకొని అది కూడా బాగా చల్లగా అయిపోవాలి. రైస్ ఫ్యాన్ కింద పెట్టేయండి. వేడి మీద కలపకూడదండి, బాగా చల్లగా అయిపోవాలి. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒకసారి కలుపుకోండి.
అప్పట్లోపు ఈ మిక్చర్ కూడా మాకు చల్లగా అయిపోయిందండి. చింతపండు రసం మిక్చర్ తీసుకొచ్చి ఈ రైస్లో మిక్స్ చేసుకోండి. చూసారుగా, వేడిది మాత్రం చేయకూడదండి, రెండు చల్లగా అయిపోవాలి. చింతపండు రసం కూడా చల్లగా అయిపోవాలి, రైస్ కూడా చల్లగా అయిపోవాలి. ఇది ఏంటంటే మీ ఇలా మిక్స్ చేసిన తర్వాత వెంటనే తినేయకుండా ఒక టూ త్రీ అవర్స్ తర్వాత, లేదా మార్నింగ్ చేసి ఈవినింగ్ తినడం, లేకపోతే ఈవినింగ్ నైట్ చేసి మార్నింగ్ తింటే మాత్రం చాలా టేస్ట్ ఉండిద్దండి. అప్పటికప్పుడు తింటే అంత టేస్ట్ లేదు. మీరు ఇంట్లో తప్పక ట్రై చేయండి. మేము చూసారా, మేము రాత్రి ప్రిపేర్ చేసేసాం. చూసారా, ఇలా పేపర్ పెట్టి మూత పెట్టేసి నైట్ అంతా పెట్టేసాం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసాం. ఎంత టేస్ట్ ఉందంటే అండి నేను ఇంకా చెప్పలేను. ఒకసారి మీరు ఇంట్లో తప్పక ట్రై చేయండి. ఈజీగా మామూలు పులిహోర ఎలా చేస్తాం అలాగే ఏంటంటే ఇందులో టూ టేబుల్ స్పూన్ నల్ల మిరియాలు, టూ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకొని ఫైన్ పౌడర్ చేసేసుకోవాలి. అంతే, దాంట్లో మిక్స్ చేసేది. మీరు ఇంట్లో తప్పక ట్రై చేయండి. ఇంట్లో తప్పక ట్రై చేసి నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.